ఇళ్ల నిర్మాణ కార్యక్రమంలో ఇందాక మాట్లాడుకున్నాం, 5 లక్షల రూపాయలకు ఇల్లు ఇస్తామని చెప్పినటువంటి పరిటాల సునీత, ఇందులో కేంద్రం వాటా 2.5 లక్షల రూపాయలుగా, రాష్ట్రం వాటా దాదాపుగా 2.5 లక్షల రూపాయలుగా ప్రజలకు అందజేస్తామని, 3 సెంట్ల స్థలాన్ని ఇస్తామని కూడా ఎన్నికల్లో ఊరూరున పోయి వాగ్దానాలు చేసినటువంటి పరిటాల సునీత ఒక్క ఇల్లు అయినా కూడా ఆ పద్ధతిలో తీసుకొచ్చావా? నిజంగా నువ్వు గొప్ప నాయకురాలు అనిపించుకునే ప్రయత్నం చేశావా, లేదా దద్దమ్మలా మిగిలిపోయేదానికే నువ్వు ఉపక్రమించావా అని ప్రశ్నిస్తా ఉన్నాం ఈరోజు. మరి ఈ దద్దమ్మ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం నిర్వాహకం ఏంటంటే, కేంద్రం 2.5 లక్షలు ఇస్తానన్న హామీ నుంచి 1,20,000 మాత్రమే ఇస్తానని కేంద్రము పేర్కొనడము, 30,000 ఎన్ఆర్ఈజీ నుంచి తీసుకోమని చెప్పడము, మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి కూడా ఇయ్యలేము ఇళ్ల నిర్మాణానికి చేతులెత్తడము, 1,00,000 రూపాయలు మీరు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ నుంచి లోన్స్ తీసుకోమని సలహాలు ఇవ్వడం చూస్తా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏందనేసి ఈరోజు మనము మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఈరోజు కలుగుతూ ఉంది. ఎందుకంటే ఇల్లు కట్టించి ఇవ్వాలి, 30 లక్షల మంది ఇల్లు లేని పేదలకు ఇళ్ళ పట్టా ఇవ్వాలి, వారికి అందరికీ దాదాపుగా 21 లక్షల మందికి ఇల్లు ఇవ్వాలనేటువంటి ఒక పెద్ద ఒక యజ్ఞాన్ని ప్రారంభించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పచ్చ మీడియా మూకలు అనునిత్యం వెంటాడుతా, వేధిస్తా, తప్పుడు రాతలు తప్పుడు కూతలతో ప్రభుత్వాన్ని నిందిస్తా, గోబెల్స్ ప్రచారంతో జగన్మోహన్ రెడ్డి గారి పైన విషం చిమ్ముతా అధికారంలో రావడమే పరమావధిగా మొత్తం 151 మంది వైసీపీ శాసనసభ్యులను వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్కి పాల్పడతా, ప్రజల చెవిలో పూలు పెడతా, దుర్మార్గంగా ప్రజల్ని వంచేటువంటి కార్యక్రమం చేస్తా, తప్పుడు మేనిఫెస్టోలను ప్రజలకు పంచుతూ పప్పులు బెల్లాలుగా ఈ రాష్ట్ర సంపదను మీకు పంచుతామనేటువంటి ఒక ప్రచారం చేస్తా మీరు అధికారంలోకి వచ్చారు. మీరు ప్రజల్ని, ప్రజాస్వామ్యాన్ని మోసం చేస్తూ అధికారంలోకి వచ్చారు. ఈరోజు రాగానే వచ్చిన వెంటనే మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క శాసనసభ్యుడు కూడా, Telugu Desam పార్టీ శాసనసభ్యుడు, వారి కూటమి మిత్ర బృందము కూడా ఈరోజు చీప్ లిక్కర్ పైన మీరు ఆదాయము వెతుక్కుంటా ఉన్నారు. అక్రమ మద్యాల ద్వారా సంపాదించుకోవాలా, అక్రమ మద్యాల ద్వారా ప్రతి ఒక్క బ్రాందీ షాప్ నుంచి, ప్రతి ఒక్క సీసా నుంచి కూడా మీకు 10 నుంచి 20 రూపాయలు మీకు కమిషన్లు రావాలా. అంటే మీరు బతకడానికి ప్రజలు ఏమైనా, వారి మాన ప్రాణాలు ఏమైనా పర్లేదని అక్రమ మద్యాలను తరలిస్తూ గోవా మద్యాన్ని, కర్ణాటక మద్యాన్ని తీసుకొచ్చి అనంతపురం జిల్లాలో అమ్మేటువంటి కార్యక్రమాన్ని చేస్తా దిగజారిపోయినటువంటి విలువలు లేనటువంటి పద్ధతిలో ఒక దత్తమ్మ ప్రభుత్వాన్ని ప్రతినిధులుగా ఈ జిల్లాలోని MLAలు ఉన్నారంటే పరిటాల సునీతను చూస్తే అందరూ అలాగే ఉన్నారనేటువంటి చర్చ ఈరోజు జరుగుతూ ఉంది.